హలో అండి. నిన్న హౌస్లో అయితే సంజనాకి తనుజాకి మధ్య పెద్ద గొడవ జరిగింది. కిచెన్ కౌంటర్ దగ్గర పెద్ద గొడవ జరిగింది. అంటే ఎవరు వచ్చి నాతో మాట్లాడినా కూడా లవ్ ట్రాక్ నడుపుతున్నారు, ఎవరన్నా ఉండకూడదు, వచ్చి సంజన తనుజాతోనే మాట్లాడతారు అని చెప్పి సంజన మాట్లాడుతూ ఉంటే ప్రతి విషయంలోకి ఎందుకండి నన్ను లాక్కొస్తారు మీరు అని చెప్పేసి పెద్ద ఇష్యూ జరుగుతుంది అనమాట. ఆ తర్వాత ఇంకా అంతటితో స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది అనమాట అందరికీ తనుజ. ఆ తర్వాత నిన్న గేమ్ జరుగుతుంది కదా, గేమ్లో అయితే సంజన గారు అయితే ఓడిపోతారు కదా. సంజన గారు కూర్చొని బాధపడుతూ ఉంటే తనుజ వచ్చి అంటే ఓదారుస్తుంది అనమాట. సంజన గారు ఎందుకు బాధపడతారు, ఇప్పుడు ఆడ ఏమైపోయింది అని అంటే నేను ప్రతి గేమ్లో నేను ఓడిపోతూనే ఉన్నాను, ఎన్ని గేమ్స్ పెట్టినా కూడా లాస్ట్ వరకు రావడం, ఒక్క గేమ్ అన్నా విన్ అవుతానేమో అనుకుంటే అవ్వట్లేదు అని చెప్పేసి సంజన బాధపడుతూ ఉంటే తనూజ ఉండేసి ఇప్పుడు ఆడ ఏమైపోయింది, మీరేం మీరేం ఎలిమినేషన్ అవ్వలేదు కదా, గేమే కదా ఓడిపోయారు, పోనివ్వండి, ఈ గేమ్ కాదు ఇంకో గేము, అది గెలవాలి అన్నంత మాత్రం ఆడ ఏమైపోయింది, అది మీ బ్యాడ్ లక్ అని ఎందుకు అనుకుంటారు, మీరు హౌస్ నుంచి వెళ్ళిపోతే కదా బ్యాడ్ లక్, గేమ్ ఓడిపోతే బ్యాడ్ లక్ ఎందుకండి, బాధపడకండి అని చెప్పి.